నా అభిమానులు అయితే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో కసిని పెంచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను రెండో రెండు ఇక్కడ మొదలైంది అది నేను నచ్చు నటించిన రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం మరి ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్ర నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు ఛాలెంజ్లో నాకు నేనే అంతకంటాను ఏంటి వీటికి అంతా తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక సాహిత్యం తృప్తిపట్టడం కాదు ఆ పైన ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే ఆ పుణ్యదంపుతుల అమ్మగారు నాన్నగారు ఆశిస్తూ కళమ్మ తల్లి ఆశిస్తూ ప్రేక్షకుల ప్రోత్సాహం తప్పకుండా అండి వస్తుంది కూడా అదే అందరి కోరిక అప్పుడు దాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషణ ఇవన్నీ నేను అంటాను కదా పదవులకి నేను అలంకారం పదవులు నాకు అలంకారం కాదని రామారావు భారత వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది ఆకలి